హాయ్ అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఈరోజు అయితే చామదుంపల పులుసు అయితే ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలనేది నేనైతే మీకు చూపిస్తాను. మీరైతే ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే చాలా బాగుంటుంది. మీ అందరికి కూడాను చాలా బాగా నచ్చుద్దండి, నేను గ్యారంటీ. మీరే ఒకసారి ట్రై చేశాక నాకు కామెంట్లు అయితే పెట్టండి ఎలా వచ్చిందనేది. చామదుంపల్ని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టి తొక్క తీసి అయితే అప్పుడు వండుకోండి, కూర మరింత టేస్టీగా అయితే వస్తుంది. చాలా మందికి తెలియదండి, అలానే తొక్క తీసేస్తారు, చేతులకైతే దద్దుర్లు వచ్చేస్తే. అలా ఎప్పుడూ చేయకండి, నేను చూపిస్తున్న విధంగా అయితే చేయండి, దద్దుర్లు అస్సలు అనేది రాదు మీకు. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుద్ది. Thank you friends. మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఏ కళ్ళజోడు కాలేజీ పాప సుడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు.